గుత్తి మండల ప్రజలకు సీఐ ఎస్సై నూతన సంవత్సరం జనవరి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకల సమయంలో ప్రజలు శాంతియుతంగా, బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు. ప్రత్యేకంగా రోడ్లపై జరుగుతున్న క్రాస్ డ్రైవింగ్, అతివేగం, మద్యం సేవించి వాహనాలు నడపడం వంటి చర్యల వల్ల అవాంఛనీయ సంఘటనలు జరిగే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ తమతో పాటు ఇతరుల భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. పోలీస్ శాఖ ప్రజల భద్రతే లక్ష్యంగా పనిచేస్తుందని, నూతన సంవత్సరంలో ఎలాంటి అపశృతి జరగకుండా అందరి సహకారం అవసరమని తెలిపారు. ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదురైనా వెంటనే పోలీస్ స్టేషన్ కు సంప్రదించాలని సూచించారు. నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శాంతి సుఖ సంతోషాలు తీసుకురావాలని పోలీసు అధికారులు ఆకాంక్షించారు.
గుంతకల్ సబ్ డివిజన్ డిఎస్పీ గారైనటువంటి శ్రీనివాసం సార్ యొక్క ఆదేశాల మేరకు గుత్తి పట్టణ మరియు గుత్తి మండలంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడమనగా పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సర శుభ సంబంధించి వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు దా తావివ్వకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని ప్రజలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం చూస్తూ ఉన్నాము, యువత ఎక్కువ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో మోటార్ సైకిల్లో ఎలాంటి ప్రికాషన్స్ లేకుండా తిరిగి వారి యొక్క యాక్సిడెంట్లు జరగడము, దానివల్ల ప్రాణాల మీదకి తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఆ విధంగా లేకుండా యువత అంతా కరెక్ట్గా అంటే ఎలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ లేదంటే ర్యాష్ డ్రైవింగ్ ఆ విధమైనటువంటివి లేకుండా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వారి వారి ఇళ్ళల్లో జరుపుకోవాలని మేము తెలియజేస్తున్నాము. ఆ విధంగా కాకుండా ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రోడ్డు మీద ఇతరులకు అసౌకర్యం కలిగే విధంగా, అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మనం చేసుకునేటువంటి సెలబ్రేషన్స్ ఇంకొక వ్యక్తికి అసౌకర్యం అనేటువంటిది కలగకూడదు. ఆ విధంగా అసౌకర్యం కలిగే విధంగా ఎవరైనా నూతన సంవత్సరంకి సంబంధించినటువంటి వేడుకలు జరుపుకోవాలని ప్రయత్నిస్తే అటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ కానీ లేదంటే రోడ్లో ఏదైనా సైలెన్సర్స్ అటువంటి పీకేసి ఏదో సెలబ్రేషన్స్ అని హంగామా చేయాలి అటువంటి ఎవరైనా చేయాలని అనుకుంటే అటువంటి వారిపైన కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నేను ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ఉన్నతాధికారులు చెప్పిన ఆదేశాల మేరకు మేము తెలియజేసేది ఏమంటే, కంపల్సరీగా యూత్ కానీ లేదంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకునేటువంటి ప్రతి ఒక్కరు కానీ వారి వారి ఇళ్లల్లో చేసుకోవాలి. రోడ్లో వచ్చేసి ఇతరులకు అసౌకర్య విధంగా అసౌకర్యం కలిగే విధంగా ఆ సెలబ్రేషన్స్ అటువంటివి జరపరాదనేటువంటిది మేము తెలియజేస్తున్నాము. ప్రశాంతంగా న్యూ ఇయర్ వేడుకలు ప్రశాంతంగా జరుపుకుంటే మనకు ఇది కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేటప్పుడు శుభసూచకమైనటువంటి విధంగా మనది ఉంటే బాగుంటది అనేది మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తున్నాము. ఆ విధంగా లేకోకుండా ఏదన్నా అన్వాంటెడ్ ఇన్సిడెంట్ కావచ్చు, లేదంటే వారు ప్రవర్తించేటువంటి ప్రవర్తనకు వారిపైన మేము చట్టపరంగా తీసుకునేటువంటి చర్యలు వాళ్ళ యొక్క మనసుకు అశాంతి కలిగే విధంగా ఉంటది. కాబట్టి ఆ విధంగా ప్రవర్తించకుండా ప్రశాంతంగా న్యూ ఇయర్ వేడుకల్ని జరుపుకోవాలని మేము డిపార్ట్మెంట్ తరఫున గుత్తి టౌన్ మరియు గుత్తి మండలంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ తెలియజేస్తా ఉన్నాం. Thank you అండి.
అందరికీ నమస్కారాలు. నేను కె సురేష్, గుత్తి పోలీస్ స్టేషన్ నుంచి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మాట్లాడుతున్నా. రాబోయే కొత్త సంవత్సరం జనవరి ఒకటో తేదీన జరుపుకుంటున్నటువంటి నూతన సంవత్సర వేడుకలలో ఎవరికి ఎక్కడ ఏ కుటుంబానికి నష్టం జరగకోకుండా ఆ కుటుంబంలో ఉన్నటువంటి యువత గాని లేదా కుటుంబ పెద్దలు గాని వాళ్ళందరికీ మంచి సూచనలు ఇస్తూ వాళ్ళని మంచి మార్గంలో ముందుకు పోనీయాలని దీవిస్తూ పంపించాలి. అంతేకాని rash driving, drunk and drive ఇలాంటివన్నీ చేసి వాళ్ళ యొక్క ప్రాణాలకు ముప్పు తెచ్చుకొని ఇవ్వకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంటుంది. పోలీసులు వాళ్ళు పకడ్బందీగా బందోబస్తు నిర్వహిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ drunk and drive, rash and negligence చేసిన వాళ్ళందరికీ కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఈ యొక్క చట్టపరమైన చర్యలు ప్రతి ఒక్కరు కూడా ఆ బాధ్యతలు కాకుండా మీరు అందరూ జాగ్రత్త పడాలని ఆ నేను అంటూ మీ అందరికీ రాబో రాబోయే కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తాను.